శుభాకాంక్షలు. చైత్రశుద్ధ నవమి సూర్యుడు ప్రకాశించుచూ ఉండగా ఐదు నక్షత్ర ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నటువంటి సందర్భంలో పునర్వసు నక్షత్రయుక్త కర్కాటక లగ్నమందు సాక్షాత్తు ఆ యొక్క శ్రీ మహావిష్ణువే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు కౌశల్యాదేవి యొక్క గర్భం నుంచి భూమి మీద అవతరించినటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు ఈ యొక్క శ్రీరామనవమి. రామ అనేటువంటి పదానికి అర్థమేమయ్యా అంటే రమయతే ఇతి రామః. ఎవరైతే రమింపచేస్తారో వారికి రామ అనేటువంటి పేరు. మనము తెలియక ముట్టుకున్నా తెలిసి ముట్టుకున్నా అగ్ని ఏ విధంగా మనల్ని దహిస్తుందో అదే విధంగా శ్రీరామ అనబడేటువంటి నామాన్ని తెలిసి చెప్పినా తెలియక చెప్పినా అదే విధంగా మనలో ఉండేటువంటి పాపాలని హరిస్తూ ఉంటుంది. ఒకానొక సందర్భంలో పార్వతీదేవి పరమేశ్వరునితో, ఓ నాథ, కేనోపాయేన లఘునాం విష్ణోర్నామ సహస్రకం అని చెప్పి అడిగిందట. అంటే విష్ణు సహస్రనామాన్ని సూక్ష్మంగా నాకు ఉపదేశం చేయండి అని. అంతరా యొక్క పరమేశ్వరుడు, ఓ సతీమణి, నిరంతరము నేను దేనికోసం తపిస్తున్నానో నువ్వు అదే విషయాన్ని అడిగావు, నీకు చెబుతాను వినుము అని ఈ విధంగా చెప్పాట. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ యొక్క మంత్రాన్ని మూడు మార్లు ఎవరైతే చెప్పుకుంటారో వారు సంపూర్ణంగా విష్ణునామ సహస్ర పారాయణ చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు అని చెప్పాట. అంతేకాకుండా ఎవరైతే ఆ యొక్క కాశీనగరములో తమ యొక్క శరీరాన్ని విడిచిపెడతారో వారి చెవిలో పరమేశ్వరుడు ఈ యొక్క మంత్రాన్ని చెప్పి ఉత్తమ గతులను సంప్రాప్తిస్తాడని కూడా మనకి పురాణాల్లో పేర్కొనడం జరిగింది. అందుచేతను పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క మంత్రాన్ని ఎవరైతే శ్రీరామనవమి రోజునాడు చెప్పుకుంటారో వారికి విశేషమైనటువంటి ఫలితం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మనకి శ్రీరామ అనేటువంటి పదంలో విశేషమైనటువంటి ఫలితాన్ని పొందించేటువంటి శక్తి ఉంది. రా అన్నటువంటి అక్షరములో మనం మనం ఉచ్చరించినప్పుడు మనలో ఉండేటువంటి పాపరాశి అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. మా అనబడేటువంటి అక్షరాన్ని ఉచ్చరించినప్పుడు బయటలో ఉండేటువంటి పాపాలన్నీ కూడా అగ్నిలో దహించబడినట్టుగా దహించి మరలా మనలోనికి ప్రవేశం చేసేటువంటి ప్రయత్నం చేయవుట. అందుకని శ్రీరామ అనబడేటువంటి మంత్రాన్ని తారకనామంగా చెప్పడం జరిగింది. అందుచేతనే నిరంతరము కూడా ఆ యొక్క నారద మహర్షి జై శ్రీరామ్ రామ రామ అంటూ ఉంటారు. అంతేకాకుండా ఒకానొక సందర్భంలో ఈ యొక్క రామనామ తారక మంత్రాన్ని ఉపదేశాన్ని పొందినటువంటి వాల్మీకి మహర్షి విశేషించి శ్రీరామ రామ శ్రీరామాయణము అనబడేటువంటి విశేష కావ్యాన్ని రాయడం కూడా జరిగిందనమాట.
అందుచేతను ఆ యొక్క కావ్యం ఆధారంగా మనం చూసుకుంటే శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అనబడేటువంటి విశేషమైనటువంటి ఆ యొక్క స్వామివారి యొక్క స్తోత్రాన్ని చేయడం వల్ల మంచి ఫలితాన్ని పొందవచ్చును. అంతేకాకుండా మనకి శ్రీరాముని యొక్క కళ్యాణము అనేటువంటిది ఈ యొక్క శ్రీరామనవమి నాడు చేయడము విశేషంగా మనకి ఉంటూ ఉంటుందన్నమాట. శ్రీరాముల వారి యొక్క కళ్యాణం చూసినా, కళ్యాణాన్ని చేయించుకున్నా, లేదంటే ఆ యొక్క కళ్యాణం అనంతరము తలంబరాల అక్షతలను శిరస్సును ధరించిన విశేషమైనటువంటి పుణ్యాన్ని మనం పొందవచ్చును. అంతేకాకుండా శ్రీరామ కళ్యాణంలో చెప్పేటువంటి ప్రవరలు అని చెప్పేసి ఉంటాయి. ప్రవరలు విన్నంత మాత్రాన విశేషమైనటువంటి పుణ్యాన్ని పొందవచ్చును. శ్రీరాముల వారి యొక్క ఆ యొక్క ఆ గోత్రము వశిష్ఠస గోత్రము, అమ్మవారి యొక్క గోత్రము సీతాదేవి వారి యొక్క గోత్రము మనకి గౌతమస గోత్రము. ఈ మధ్యన తెలిసి తెలియక చాలా